ఒక ఆ టాపిక్ సీరియస్గా నడుస్తుంది. ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం తయారు చేసినప్పుడు మీరు కూడా ఉన్నారు.
అవును,
అది మన వరంగల్ సంబంధించిన పసునూరి దయాకర్, మాజీ ఎంపీ పసునూరి దయాకరే తయారు చేసింది అది.
ఆ పసునూటి దయాకర్, అవును.
ఆ రూపం కానీ అదంతా కానీ. ఇప్పుడు ఆ తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాదని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇంకో విగ్రహాన్ని తయారు చేస్తున్నారు. ఒక కేసీఆర్ తయారు చేసిన విగ్రహంలో కవిత బొమ్మ కనబడుతుందని మంత్రి కొండా సురేఖ బాహాటంగానే వ్యాఖ్యానించింది. అట్లా అనుకోవచ్చా? అప్పుడు తయారు చేసినప్పుడు మీరున్నారు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఒక నమూనాను విడుదల చేసిండు. ఎట్లా చూస్తారు దీన్ని?
ఒకటే, ఇప్పుడు సురేఖక్క ఎట్లయితే కవిత కనిపిస్తుంది అంటాడు, వీళ్ళకు సోనియమ్మ కనిపించినట్టు చేస్తానో లేకపోతే ఇందిరాగాంధీ కనిపించినట్టు చేస్తానో అది కూడా తెలంగాణ తల్లి కాదు. ఇప్పుడు సామాన్యుడు ఆనాడు ఆలోచించి చేసిండు.
అవును
ఆనాడు కవిత కనిపించలే ఆయనకు సామాన్యునికి.
అవును.
ఆనాడు సామాన్యుడు
అప్పటికి కవిత రాలేదనుకుంటా.
కవిత రావచ్చు, కవిత రావచ్చు రాకపోవచ్చు, కానీ కవిత రాలే ఆనాడు, కవిత రాలే,
అది తయారైన నాటికి కవిత రాలే.
కవిత రాలే, కవిత రాలే.
అవును.
ఇప్పుడు కోటేరు లాంటి ముక్కయ, కోటేరు లాంటి ముక్కు ఉండాలని అనుకుంటారు కదా.
అవును,
ఇప్పుడు కేసీఆర్కు గద్ద ముక్కు అంటారు దాన్ని, ఎందుకంటారు?
పొడుగున్నది కాబట్టి.
పొడుగున్నది కాబట్టి. ఆయన బక్కగా ఉన్నాడు కాబట్టి ముక్కు తేలిక అనిపిస్తుంది.
అవును.
ఆయన బక్కగా ఉన్నాడు కాబట్టి ముక్కు తేలిక అనిపిస్తుంది. అదే చెంపలు పెడితే
ముక్కు లోపలికి పోతుంది,
ముక్కు లోపల పోతుంది. ఆయనకు చెంపలు లేవు కాబట్టి ముక్కు కనిపిస్తుంది. కవిత కేసీఆర్ రూపం కాబట్టి ఆమె ముక్కు కనిపిస్తుంది. ఇప్పుడు ముక్కు కనిపించినంత మాత్రాన కవిత బొమ్మ కాదు కదా. నేను ఏ మాట కామాట, కవితను దృష్టిలో పెట్టుకొని దయాకర్ తయారు చేయలే.
అదే
దయాకర్ ఒక ఉద్యమకారుడు, ఒక ఆర్టిస్ట్, ఒక ఆర్టిస్ట్, ఒక ఉద్యమకారుడు.
నైస్.
అలాంటి కేసీఆర్ నన్నే అడిగిండు, అన్న టికెట్ నేను పలానోనికి ఇస్తానంటే తప్పు అవుతుంది కావచ్చు అన్న అన్నే అన్న. ఎట్లయితుందే ఎట్లయితుందే కాదన్నా, ఉద్యమకారుడు, ఎస్సీ, మాదిగోడు, మాదిగ ఇయ్యకపోతే మళ్ళా సదిరిచెప్పుడు తిప్పలవుతుంది అన్న నేను. ఏ నువ్వు ఆలోచించు, నువ్వు ఆలోచించువా, నువ్వేదో అడ్డం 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 చెప్పినట్టు అనిపిస్తుంది నాకు. ఒక పలానా క్యాండిడేట్ను నేను ఆలోచించినా డిసైడ్ చేస్తావు అనుకుంటానంటే, నువ్వు డిసైడ్ చేస్తే నేను వద్దనితో నేను కాదు, కానీ తిప్పలైతే సుమా అని చెప్తాను. తిప్పలైతే సుమా, సదిరి చెప్పుడు తిప్పలైతుంది. ఉద్యమకారుడు ఆనాడు విగ్రహం తయారు చేసినోడు అచ్చం మాదిగా, ఈయననే క్యాండిడేట్ చేయాలని చెప్పిన నేను.
ఓకే.
మళ్ళా మళ్ళా సాయంకాలం మళ్ళీ ఫోన్ చేసిండు. మళ్ళీ ఒకసారి ఆలోచించినావంటే ఆలోచించినా దయాకరే, నేను చెప్పేది అయితే దయాకరే అన్న. నువ్వు నువ్వు ఎవరన్నా పెట్టు, మేము తిరిగేటోళ్ళమే చేసుకోవాలమే, కానీ నువ్వు ఎవరన్నా పెట్టు అంటే మళ్ళీ తెల్లారి ఫోన్ చేసిండు, దయాకర్ ఫైనల్ చేసిన.
అంటే ఆ కోణంలో వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ ఆనాడు ఆనాడు ఆ కోణంలో వచ్చిన వాళ్ళు కానీ కవితను బాంచనను లేకపోతే కేటీఆర్ను బాంచనను గట్ల బతికిన వాళ్ళు కాదా అన్నప్పుడు గట్ల గట్ల బతికితే గట్ల బతుకుతే తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ దీపం అట్టనే ఎలుగుతుండు.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్,
గట్ల ఆనాడు ఎవ్వడు బతకలేదు కాక బతకలేదు.
ఉమ్. ఇప్పుడు విగ్రహాన్ని మార్చిల్లు, ఇప్పుడు సెక్రటరియట్లో పెడుతున్నారు. ఇది ఎట్లా ఎట్లా చూ ఎట్లా చూడొచ్చు? దా దాన్ని కాదని చెప్పేసి ఇప్పుడు సామాన్యంగా అంటే నగలు గిగలు తెలంగాణ తల్లికి నగలు గిగలు ఏమి వేయకుండా వడ్డానం పెట్టకుండా మామూలుగా తయారు చేస్తున్నాం, సాదా సీదాగా ఉంటుంది మా తెలంగాణ తల్లి, చాకలి ఐలమ్మలాగా ఉంటుంది అని చెప్పేసి అంటుంది అని ఒక విగ్రహాన్ని తయారు చేసింది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు సాకలైలమ్మకు ఆనాడు వాళ్ళ స్థితిగతులను బట్టి సొమ్ములు లేకపోవచ్చు. సోనియా గాంధీ కూడా సొమ్ములు పెట్టుకోగా చూసినాం అన్నాడు,
పెట్టుకోవద్దు.
ఎందుకంటే వాళ్ళ మతం పెట్టుకొని ఆమె ఇక్కడ పుట్టింది కాదు, ఇక్కడ వేష భాష లేదో తెలియదు. రాహుల్ గాంధీని పెళ్లి చేసుకున్నది కాబట్టి
ఆ, ఉమ్, ఆ, ఉమ్.
సారీ వాళ్ళ వాళ్ళ తండ్రిని రాహుల్ గాంధీ తండ్రిని రాజీవ్ గాంధీని పెళ్లి చేసుకున్నది కాబట్టి ఆమెకు ఈ ప్రజానీకం ఆ పరంపరలు వచ్చేటువంటి పార్టీ ఏదైతే కుటుంబ పార్టీగా నెహ్రూ కాలం నుంచి అది దిగుమతి అయిన పార్టీగా చూసిండ్రు కాబట్టి ఆమెను కూడా లీడర్గా ఒప్పుకున్నది జనం.
రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ. ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళకి ఈ దేశం మీద కానీ దేశ సంస్కృతి మీద కానీ ఈ ఆలోచన విధానం మీద కానీ ప్రేమ లేదు.
ఉమ్.
కానీ అది దృష్టిలో పెట్టుకొని వీళ్ళు చేస్తే వీళ్ళు కూడా పప్పుల కాలేసినట్టు అవుతుంది.
ఓకే.
ఇప్పుడు నువ్వు చూస్తావా చూడవా అనేది వేరే ముచ్చట. ఉద్యమం అప్పుడు అనేక విషయాల మీద నడుతుంది, కానీ ఇప్పుడు ఉద్యమం లేదు.
ఉమ్.